రాజీవ్ ఖాన్, సోనియా ఖాన్, రాహుల్ ఖాన్. ఇదేంటి గాంధీ బదులు ఖాన్లు ఉంటుంది అనుకుంటున్నారా? అసలు వీళ్ళది గాంధీ సామ్రాజ్యం కాదు, ఖాన్ల ఖాందాన్. అసలు కాంగ్రెస్ పార్టీకి మూలం దాదాపు నూట యాభై సంవత్సరాలకి పూర్వం ఆఫ్ఘనిస్తాన్ లో పడింది. దాని వ్యవస్థాపకుడు గాజీ ఖాన్. ఆయనకు ముగ్గురు కుమారులు, ఫైజల్ ఖాన్, సలీం ఖాన్, అందరికన్నా చిన్నవాడు మైన్ ఖాన్. ఫైజల్ ఖాన్ చిన్న వయసులోనే చనిపోయాడు. ఆ తరువాత సలీం ఖాన్ పెళ్లి చేసుకుని కాశ్మీర్ కు వలస వెళ్లాడు. ఆయన వారసులే ఎప్పుడు కాంగ్రెస్ తో సన్నిహితంగా ఉండే కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా, ఆయన కుమారుడు ఉమర్ అబ్దుల్లా. గాజీ ఖాన్ ఎన్నికలలో ఎప్పుడూ గెలవలేదు. ఆ కోరిక తీర్చుకోవడానికి తన కొడుకును భారత హిందువులను కలపడానికి మోయిన్ ఖాన్ ని మోతీలాల్ నెహ్రూగా పేరు మార్చి భారతదేశంలోకి పంపారు. ఆయనను ఆ నకిలీ హిందూ కోరిక తీరలేదు. దీంతో ఆయన కుమారుడు జవహర్లాల్ నెహ్రూ జిన్నాతో కలిసి మత విద్వేషాలను రెచ్చగొట్టారు. దాని ఫలితమే జిన్నా పాకిస్తాన్ కి, నెహ్రూ భారతదేశానికి ప్రధానులు కావడం. కానీ ప్రజలు మాత్రం సర్దార్ వల్లభాయ్ పటేల్ ని ప్రధాని కావాలని కోరుకున్నారు. కానీ గాంధీ అండతో నెహ్రూ ప్రధాని అయ్యాడు. అదే గాంధీని హత్య చేయడానికి ప్రధాన కారణమని గాంధీని చంపిన నాథూరాం గాడ్సే అన్నారు. ఇక నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీ విషయానికి వస్తే ఆమె ఒక ముస్లిం అయిన ఫిరోజ్ ఖాన్ ని పెళ్లాడింది. ఫిరోజ్ ఖాన్ ని ఫిరోజ్ గాంధీగా మార్చి ప్రజల కళ్లలో గాంధీ దుమ్ము కొట్టి నమ్మించారు. ఆ క్షణం నుండి గాంధీ పేరును తగిలించుకొని దోచుకోవడం మొదలు పెట్టారు. ఫిరోజ్ ఖాన్ తర్వాత రాజీవ్ ఖాన్ తర్వాత రాహుల్ ఖాన్, ఇలా ఒకరి తర్వాత ఒకరు దేశాన్ని వాళ్లకు తోచిన రీతిలో దోచుకున్నారు. అసలు వీళ్లే గాంధీలు కారు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ. హిందువు కట్టిన ట్యాక్సులను ముస్లింలకు ఇవ్వడం, వారితో ఓటు బ్యాంకు రాజకీయాలు చేయడం. దీని వలన నిజమైన సెక్యులర్ అయిన హిందువులు ఇప్పటికీ బానిసలుగానే ఉన్నారు. మీకెవరికైనా దీని మీద అనుమానం ఉంటే ఒకసారి ఆలోచించండి. పాకిస్తాన్ కాశ్మీర్ లో కొంత భాగం ఆక్రమించుకున్నప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? ముంబై మీద దాడి జరిగినప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? చైనా మన భూభాగంలో అడుగుపెట్టినప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? మన వీర జవాన్ల తలలు నరికి పాకిస్తాన్ తీసుకెళ్లినప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? బోఫోర్స్ కుంభకోణం జరిగినప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? సైనికుల వస్తువులన్నీ వదలకుండా అవినీతి చేసిన ప్రభుత్వం ఎవరిది? సిక్కులను ఊచకోత కూసిన ప్రభుత్వం ఎవరిది? సిమ్లాలోని కొంత భాగాన్ని పాకిస్తాన్ కి అప్పగించిన ప్రభుత్వం ఎవరిది? అస్సాంలో హిందువులను చంపిన ప్రభుత్వం ఎవరిది? కాశ్మీర్ లో పండితులను చంపినప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? కామన్వెల్త్ క్రీడలను కూడా వదలకుండా తిన్న ప్రభుత్వం ఎవరిది? బొగ్గు స్కామ్ చేసిన ప్రభుత్వం ఎవరిది? భూ స్కామ్ చేసిన ప్రభుత్వం ఎవరిది? దూరదర్శన్ లోగోలో సత్యం శివం సుందరంని తీసేసిన ప్రభుత్వం ఎవరిది? గవర్నమెంట్ చిహ్నం నుండి సత్యమేవ జయతేని తీసేసిన ప్రభుత్వం ఎవరిది? వందే మాతరంని అవమానించిన ప్రభుత్వం ఎవరిది? ఇందిరాగాంధీకి అడ్డంగా ఉన్నారని పదవి కోసం లాల్ బహదూర్ శాస్త్రి గారిని హత్య చేసిన ప్రభుత్వం ఎవరిది? ఆయన ఎలా చనిపోయాడు అనేది ఇప్పటికీ ఒక దొరకని జవాబు. అప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? నెహ్రూకి అడ్డంగా ఉన్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని దీన్ దయాళ్ ఉపాధ్యాయుని హత్య చేశాడు. పోలీసులు ఇప్పటి వరకు దానిని ఛేదించలేదు. అప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరిది? రాజీవ్ గాంధీకి ఎదురుగా ఎన్నికలలో నిలబడదలిచిన వీరబహదూర్ సింగ్ ని ప్యారిస్ లో ఆధారాలు లేకుండా చంపిన ప్రభుత్వం ఎవరిది? సోనియా గాంధీ పార్టీ అధ్యక్ష పదవికి అడ్డంగా ఉన్న రాజేష్ పైలట్ ని, జితేందర్ ప్రసాద్ ని చంపారు. రాజేష్ పైలట్ కార్ ని గుర్తు తెలియని లారీలా గుద్దించి చంపారు. ఆ లారీ ఈ రోజు కూడా దొరకకపోవడం గమనార్హం. ఇక జితేందర్ ప్రసాద్ ని తన సొంత ఇంట్లోనే చంపారు. ఎలా చంపగలిగారు? ఎవరు చంపారో తెలియదు. అది జరిగింది ఎవరి ప్రభుత్వంలో? సోనియా గాంధీకి అడ్డు వస్తారేమో అని ముందుగానే సీతారాం కేసరిని తొలగించింది ఎవరు? రాజీవ్ గాంధీకి అడ్డొస్తారేమోనని మాధవరావు సింధియాని చంపింది ఎవరు? అతను విమాన ప్రయాణంలో మరణించారు. అప్పటికి అతనిది సరికొత్త విమానం. ఏ వాతావరణంలోనైనా ప్రయాణించగలిగే అన్ని హంగులు ఉన్నాయి. ఇది ఎలా జరిగిందో ఇప్పటికీ తెలియదు. అప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరిది? విదేశీ కంపెనీలకు వ్యతిరేకంగా దీక్ష చేస్తున్న రాజీవ్ దీక్షిత్ ఎలా చనిపోయారు? అతని శరీరం నల్లగా ఎందుకు మారింది? మామూలుగా విషప్రయోగం వల్లనో విద్యుద్ఘాతం వల్లనో జరుగుతుంది. ఆయన మరణం విషయం కూడా ఒక్క మీడియా ఛానల్లో కూడా కవర్ చేయలేదు. పాఠశాలలో రామాయణ భారతాలు చదవడం నేరం. మరి మదర్సాలలో ఖురాన్ మరియు చర్చిలలో బైబిల్ చదవడం నేరం కాకపోవడం కాంగ్రెస్ ద్వంద్వ నీతికి నిదర్శనం. అమర్నాథ్ యాత్ర మీద ట్యాక్సులను వసూలు చేస్తున్న ప్రభుత్వం హాజ్ యాత్ర మీద సబ్సిడీలు మాత్రం ఇస్తుంది. దీనికంతటికీ ఆఫ్ఘన్ మూలాలు కలిగిన కాంగ్రెస్ పార్టీ మాత్రమే కారణం. భారతీయులారా, మేలుకోండి, జరిగినదంతా తెలుసుకోండి.